Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా ఇది బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవచ్చు. బిగ్ బ్రేకింగ్ అంటే నా వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఈ ఫోటో మీడియా కూడా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. ఈ phone tapping case అందరికీ గుర్తుంటుందని అనుకుంటున్నాను, గుర్తు లేకపోయినా నేను చెప్తాను. మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు ఆ గత ప్రభుత్వంలో జరిగిన ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో మాత్రం ఎందుకంటే లావాదేవీలు ఎక్కువగా జరిగాయి. చాలామంది రాజకీయ నాయకుల ఇళ్లల్లో కానీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఇళ్లల్లో కానీ సీక్రెట్ కెమెరాలు కూడా పెట్టి వాళ్ళ డేటా అంతా తీసి మొత్తానికి మొత్తం రాజకీయం నడిపించారనే కోణంలో మాత్రం చాలా రసవత్తరంగా సాగింది ఫోన్ ట్యాపింగ్ కేసు. అంతేకాకుండా గంటకు ఒక ట్విస్ట్ వచ్చేది, రోజుకొక మలుపు తిరిగేది. ఇంకొక విషయం ఏంటంటే ఫస్ట్ నిందితుడిగా తీసుకుంది ప్రణీత్ రావుని. ప్రణీత్ రావుని తీసుకున్నాక పోలీసులు విచారిస్తున్న తర్వాత కూడా మళ్ళీ తను బయటపెట్టిన పేర్లేంటి? భుజంగరావు, రాధాకిషన్ రావు, తిరుపతి ఆయన బయట పెట్టింది. మెయిన్ ప్రభాకర్ రావు. ప్రభాకర్ రావు ఈ కేసు ఎప్పుడైతే పోలీసుల చేతికి వచ్చిందో, వీళ్ళ పేర్లు బయటకు వచ్చాయో, ప్రభాకర్ రావు ఇక్కడ మిస్సింగ్, తెలంగాణలో మిస్సింగ్, అమెరికాలో మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. అక్కడ ప్రత్యక్షమైనాక కూడా వీళ్ళ దగ్గర నుంచి సేకరించిన మొత్తం వివరణ కూడా హార్డ్ డిస్కులు మొత్తం ధ్వంసం అయిపోయాయి, ధ్వంసం చేశారు, సిస్టమ్స్ అన్ని పగలగొట్టి తగలబెట్టారు. ఆ బూడిద ఆనవాళ్లు కూడా దొరకకుండా డ్రైవ్లన్నీ కూడా తీసుకెళ్లి మూసీ నది పరివాహక ప్రాంతంలో, వికారాబాద్ అడవుల్లో మొత్తం కూడా పాతి పెట్టామంటే కూడా పోలీసులు అప్పుడు ప్రణీత్ రావుని వీళ్ళందరినీ తీసుకెళ్లి కూడా అవన్నీ కూడా మళ్ళా రీసెర్చ్ మొదలుపెట్టి అన్ని కూడా సేకరించడం జరిగింది. వాళ్ళ దగ్గర ఈ ఆధారాలన్నీ పెట్టుకొని కూడా దీని మీద ఎంక్వైరీ మొదలుపెట్టారు పోలీసులు. అప్పుడు ఎలా జరిగిందంటే అసలు ఏం బయటపడబోతుంది, ఎవరెవరు బయటికి రాబోతున్నారు, కొంతమంది రాజకీయ నాయకులు, బీఆర్ఎస్ నాయకుల పేర్లు కూడా బయటికి వినిపించాయి. దీని వెనకాల వాళ్ళ హస్తం ఉందని అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళు ఏం చేశారు కూడా తెలిసిన విషయమే, వీళ్ళు ఒప్పుకున్న విషయం. అప్పుడు దుబ్బాక ఎలక్షన్స్ అప్పుడు కూడా బీజేపీ వాళ్ళ డబ్బులంతా కూడా కంటైనర్లన్నీ కూడా ఈ ప్రభాకర్ రావు అండ్ ప్రణీత్ రావు వీళ్ళే ఆ కంటైనర్లన్నీ మలిపించేయడం కూడా జరిగిందని చెప్పారు. మేమే కంటైనర్లను దాటించేసాము దుబ్బాక ఎలక్షన్స్ అప్పుడు, మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు మొత్తం డబ్బు కంటైనర్లన్నిటిని కూడా వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు డబ్బును ట్రాన్సాక్షన్ చేస్తున్నారు, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళ డేటా అంతా సేకరించి ముందు జాగ్రత్తగా వాళ్ళు చెప్పినట్టే, బీఆర్ఎస్ నాయకులు చెప్పినట్టే మేము మొత్తం ట్రాప్ చేసాం డబ్బునంతా అని కూడా వాళ్ళు చెప్పి ఒప్పుకోవడం జరిగింది. ఇవన్నీ తెలిసిన విషయమే. ఇంకో విషయం ఏంటంటే కీలక నేతల పేర్లు బయటకు వస్తాయనే భయంతో ప్రభాకర్ రావుని దేశం దాటించారు అనే వ్యాఖ్యలు ఎంతో అప్పట్లో హల్చలైనాయి. ఇంకొకటి, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ఇంటి చుట్టూ ఆవరణలో కూడా వీళ్ళు సీక్రెట్ కెమెరాలు అమర్చి ప్రతి క్షణం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, ఎలా వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అంత డేటా సేకరించామన్నారు. ఎలక్షన్లప్పుడు, అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు మాకు ఇది చాలా ఉపయోగం అవుతుంది రేవంత్ రెడ్డిని ఓడించడానికి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ వాళ్ళు అడిగారు కాబట్టి అందుకే మేము చేయాల్సి వచ్చింది అని ఒప్పుకోవడం కూడా జరిగింది. ఇవన్నీ మనకు తెలిసినాయి. అందుకే ప్రభాకర్ రావుని పట్టుకోవడానికి ఆల్ డిపార్ట్మెంట్స్ చాలా ప్రయత్నాలు చేశారు. చేస్తే కూడా అక్కడి నుంచి నోటీసులు అంటే ఉత్తర్వులు పంపించారు. ప్రభాకర్ రావు ఏమని పంపించారంటే, నాకు క్యాన్సర్ ఉంది, నేను క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకోవడానికి నేను అమెరికాకి రావడం జరిగింది, నా ట్రీట్మెంట్ అయిపోయినాక నేను వస్తాను అని. ఆఖరికి ప్రభాకర్ రావుకి అరెస్ట్ చేయమని చెప్పేసి కూడా నోటీసులు పంపించడము, అన్నీ పంపించడము జరిగింది. బ్లూ క్రాస్ నోటీసులు కూడా పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసులు అరెస్ట్ చేయలేకపోయారు. ఎక్కడి నుంచి కూడా ఎలాంటి ఒత్తిడి రాకుండా ఎన్ని రోజులు ఆయనను అమెరికాలోనే ఉంచడం కూడా జరిగింది, ఆయన ఉండడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను వచ్చి నా అంతలో నేనే విచారణకి సహకరిస్తాను, అప్పటిదాకా నన్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, నేను హెల్త్ పరంగా బాగలేను, నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అని ఎంతగానో బుకాయించడం జరిగింది. కానీ ఎట్టకేలకు ఏం జరిగింది అంటే, ఈ రోజున హైదరాబాద్లో అడుగు పెట్టాడు మరి ప్రభాకర్ రావు. ఇండియాకు వచ్చేసాడు, తెలంగాణ హైదరాబాద్లో ఉన్నాడు ఇప్పుడు. మరి పోలీసుల విచారణ మేరకు ఈ జూన్ 5వ తారీఖున తను సహకరించబోతున్నాడు, విచారణకు హాజరు కాబోతున్నాడు. మరి ఆ హాజరయ్యే విషయంలో కూడా ఏంటి అంటే కూడా మీకు చెప్తాను నేను, చూడండి. హైదరాబాద్ చేరుకున్న ప్రభాకర్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈ నెల 5న వివరణకు హాజరు కానున్న ప్రభాకర్ రావు. ఎస్, సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ప్రభాకర్ రావు విషయంలో విచారణకు మాత్రమే పరిమితం కానున్న దర్యాప్తు సంస్థ. విచారణ తర్వాత సమర్పించే నివేదిక కోర్టులో తదుపరి విచారణ తర్వాత కోర్టు ఆదేశాల మేరకే వాళ్ళ ప్రకారమే, కోర్టు ప్రకారమే ప్రభాకర్ రావుపై చర్యలు తీసుకునే అవకాశం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఎన్ని తతంగాలంటే అప్పుడు జరిగింది అసలు మామూలుగా కాదు. చాలా మంది పేర్లు, ఆఖరికి మాజీ సీఎం కేసీఆర్ గారి పేరు కూడా బయటికి రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దాదాపు ఒక 5 నెలలు ప్రజలని, ఇటు ప్రతిపక్షాలని, పొలిటికల్ లీడర్స్ని కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లను కావచ్చు, ఇటు మీడియా వాళ్ళని కావచ్చు, మొత్తం అతలాకుతలం చేసేసి అసలు ఏం జరుగుతుంది రాజకీయాల్లో, ఇంత ఫోన్ ట్యాపింగ్ అసలు ఏం చేశారు అసలు, ఈ హార్డ్ డిస్క్లని కూడా కాల్చి బూడిద చేసి అక్కడ పాతి పెట్టాము అని చెప్పేసి.
ఎంత పకడ్బందీ ప్లాన్ చేశారనే కోణంలో అతలాకుతలం అయిపోయింది అప్పుడైతే నిజం చెప్పాలంటే రాజకీయాలల్లో. అలాంటిది ఏదైనా సరే ఎంత పెద్ద నాయకుడిదైనా సరే పేరు బయటికి రావాలంటే ప్రభాకర్ రావు రావాలి. ఆయన వస్తేనే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసుకు ఒక కొలిక్కి చేరినట్టుగా ఉంటుంది, ఒక ముగింపు పలకొచ్చు అనే కోణంలో పోలీసులు గట్టిగా ప్రయత్నం చేశారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజున ప్రభాకర్ రావుని హైదరాబాద్కు రప్పించడంలో కూడా పోలీసుల పాత్ర ఎంతో ఉందని మేము నమ్ముతున్నాం గట్టిగా. అందుకు పోలీసులకు కూడా thanks చెప్పాల్సిందే. ఈ ట్యాపింగ్ కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారనేది ఇప్పుడు అసలు సిసలైన నేరస్తులు బయట పడబోతున్నారేమని ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. నిజంగా మరి ఈ నేరస్తులు బయటికి రాబోతున్నారా లేదా, ప్రభాకర్ ఏం చెప్పబోతున్నారు జూన్ 5వ తారీఖున ప్రభాకర్ రావు గారు? మరి ప్రభాకర్ రావు చెప్పే స్టేట్మెంట్ పైనే ఆధారపడింది అంతా కూడా. విచారణలో ఎవరెవరి పేర్లు బయట పెట్టబోతున్నాడు అనేది చాలా ఆసక్తికరంగా ఉన్నారు అందరూ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ ఆసక్తికరమైన విషయాన్ని ఎప్పుడు జూన్ 5వ తారీఖు వరకు వేచి చూడాల్సి ఉంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మరి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి డైరెక్ట్గా కేసీఆర్ గారే విచారణకు హాజరు కాబోతున్నారు. కేసీఆర్ గారికి మరి కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. మరి ఇప్పటి వరకు కోర్టులో హాజరు అవ్వలేదు. కానీ జూన్ 11న కేసీఆర్ గారు కూడా విచారణకు హాజరు కాబోతున్నారు అనేది విశేషం అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయనే డైరెక్ట్గా వెళ్ళడం ఏంటి అనేది కూడా ప్రజల్లో కొంచెం సంచలనం సృష్టిస్తుంది అని చెప్పొచ్చు. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంతకు ముందు కూడా కేసీఆర్ గారి పేరు వచ్చింది కదా, ఈ విషయం కూడా అడగబోతున్నారా? ఈ విషయంలో కూడా ఎంక్వైరీ మొదలు పెట్టారా అంటే విచారించబోతున్నారా? విచారిస్తే కేసీఆర్ గారు ఏం చెప్పబోతున్నారు? మరి ప్రభాకర్ రావు ఎవరెవరి పేర్లు బయట పెట్టబోతున్నాడు? మరి ఎలాంటి ఎవిడెన్స్ ఇంకా దొరకబోతున్నాయి? ఈ విషయాలన్నిటిపైన చాలా ఆసక్తికరంగా ఉన్నారు ప్రజలు కావచ్చు, మీడియా కావచ్చు, పోలీసులు కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, అందరు కూడా. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని నెలల తర్వాత, దాదాపు సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరం తర్వాత ప్రభాకర్ రావు ఇప్పుడు హైదరాబాద్కు రావడానికి గల కారణాలు ఏమై ఉంటాయి, ఎవరు రప్పించుంటారు ఇక్కడికి అనేది కూడా చాలా ఉత్కంఠంగా మారింది అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఏం చెప్పబోతున్నాడో కూడా ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు జూన్ 5వ తారీఖు వరకు మనం కూడా ఎదురు చూద్దాం. మాతో పాటు మీరు, మీతో పాటు మేము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.